హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో రెయిన్ లిల్లీ గురించి అలాగే ఒక టిప్ చెప్పబోతున్నాను. మనము కొత్త గిన్నెలు తీసుకుంటాం కదా, ఆ గిన్నెలకి స్టిక్కర్ అలానే ఉండిపోతుంది కదా. ఆ స్టిక్కర్ మనం ఒకవేళ నార్మల్గా తీసేస్తే స్టిక్కర్ అచ్చు ఉండిపోతుంది, అది ఎప్పటికీ పోదు. అలా కాకుండా ఇలా కొత్త గిన్నెలకి స్టిక్కర్ ఉన్నప్పుడు కొద్దిగా వేడి చేసుకొని మనం ఒక 5 మినిట్స్ ఆగామనుకోండి, సిమ్లో పెట్టుకొని మనం వేడి చేసుకోవాలి. స్టిక్కర్ అలా పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చేసినప్పుడు మనం పైకి తీసేస్తే సరిపోతుంది. తీసేసి డైరెక్ట్గా పడేస్తే ఆ స్టిక్కర్ అనేది ఎక్కడో అక్కడ అంటుకుపోతుంది కదా. అలా కాకుండా మనం ఆ స్టిక్కర్ని మధ్యలోకి మడిచేసి ఇప్పుడు ఎక్కడైనా పడేయచ్చు, ఎక్కడ అంటుకోదు కూడా మనకి. లేదంటే ఎక్కడో ఒక చోట అంటుకొని రాదు కూడా. ఈ టిప్ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, తెలిస్తే కమెంట్ చేయండి. రెయిన్ లిల్లీస్ గురించి అని చెప్పాను కదా, ఇవి వచ్చేసి రెయిన్ లిల్లీస్ మొగ్గలు వచ్చాయండి. పువ్వు కూడా వచ్చేసింది 4 డేస్లో. ఈ మొక్క నాకు మా వదిన ఇచ్చారు. ఇది సెకండ్ టైం రావడం పువ్వు. చాలా బాగుంది కదా ఎల్లో కలర్లో. ఒక 1 మంత్లోనే Seeds కూడా వచ్చేసాయి, విత్తనాలు. పువ్వే విత్తనం అవుతుంది ఎల్లో కలర్ ఫ్లవర్ అవుతే రెయిన్ లిల్లీస్. వీటిని కలెక్ట్ చేసుకున్నాను. ఇంతకు ముందు కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను నేను. కలెక్ట్ చేసుకున్న వాటిని అదే కుండీలో నాటేస్తున్నాను. చిన్నగా మట్టి తీసేసి, మట్టి చాలా గట్టిగా ఉంది, కాస్త మట్టి తీసేసి లోతుగా దాంట్లో మనం విత్తనాలను వేసుకొని ఒక 10, 15 లేదా 20 వరకు ఉంటాయి విత్తనాలు. రెయిన్ లిల్లీలో ఎల్లో కలర్ లిల్లీకి కంపల్సరీగా విత్తనాలు వస్తాయి. నేను కూడా లాస్ట్ ఇయరే చూసాను విత్తనాలు రావడం. విత్తనాలు నాటేశాను. కొద్దిగా వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకున్న 20 డేస్కి మనకి మొక్కలు వచ్చేసాయి. చూడండి, చిన్న చిన్నగా మనకి వరి పంటకి ఎలా ఉంటాయో అలా వచ్చేసాయి. నేను ఇంత తొందరగా వస్తాయి అనుకోలేదు, చాలా ఫాస్ట్గా గ్రో అయిపోయాయి. 20 డేస్లోనే ఇంత గ్రోత్ ఉంది.
మనం ఎవరికైనా ఇవ్వచ్చు వీటిని, త్వరగా వచ్చేస్తాయి. Seeds ఇచ్చినా త్వరగా వచ్చేస్తాయి. అలాగే ఈ ఆకులన్నీ కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మొక్కకి ఎండ సరిగ్గా తగలట్లేదు. ఆకులు మొత్తం కప్పేస్తున్నాయి ఎండ తగలనీయకుండా. ఆకులు మళ్ళీ వచ్చేస్తాయి కట్ చేయగానే. ఆకులన్నీ తీసేసాను. మనం ఉల్లిపాయ తొక్కలు, ఆలు తొక్కలు ఏవైనా సైడ్కి ఫర్టిలైజర్గా ఇస్తే మొక్క ఇంకా మంచిగా ఎదుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.